హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా చాటక మంత్రములు కూడా చెప్తూ వస్తున్నాం. రుద్ర చాటక మంత్రములు అరవై నాలుగు, రుద్ర చాటకలు అరవై నాలుగు. దానిలో లింగ చాటక మంత్ర సాధన గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్ర సాధన ఎలా చేయాలి అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం త్రి సంధ్యలయందు శివలింగమునకు అర్చన చేస్తూ సూర్య అస్తమానం తరువాత అంటే ప్రదోష సమయం నుండి ప్రారంభించి ఇరవై ఒక్క రోజులోగా మేము ఇప్పుడు చెప్పబోయే లింగ చాటక మంత్రమును లక్ష జపం పూర్తి చేయవలసి ఉంటుంది. ఆ మంత్ర జపం ఎలా చేయాలి అంటే శివాలయంకు వెళ్లి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము శక్తి కొలది ఆరాధన చేసి శివాలయమునకు చండీ ప్రదక్షిణలు పదకొండు సార్లు చేసి ప్రదోష సమయం నుండి జపం ప్రారంభించాలి. పదహారు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేయవలసి ఉంటుంది. కుడి చేతితో రుద్రాక్ష లేక స్ఫటికమాలను ధరించి మంత్రమును లెక్కిస్తూ ఎడమ చేతిని విభూతి లేపనం చేసి శివలింగ మధ్యమున అనగా శివలింగం యొక్క శిరస్ మధ్యమున అరచేతిని ఉంచి జపం చేయవలసి ఉంటుంది. అలా పదహారవ రోజు పూర్తయిన తర్వాత అంటే లక్ష జపం పూర్తి చేసుకున్న తర్వాత అదే రోజు రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు నిరంతరాయముగా మనం లింగం ఎదురుగా కూర్చొని జపం చేయడం వలన చాటకాదేవి స్పందిస్తూ మాట్లాడుతుంది. దానితో మనకు అభయం వస్తుంది. అక్కడి నుండి మనకు వాక్శుద్ధి, కవిత్వము, గత అనాగత అంటే భవిష్యత్ వర్తమానములు కూడా చెప్పే శక్తి కూడా వస్తుంది. కాకపోతే మంత్రం ఎక్కువ సార్లు చేసే వారికి లేక అతని యొక్క అనుగ్రహం ఎక్కువగా పొందే వారికి తప్పక లభిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు లింగ చాటక మహామంత్రం. ఓం నమో లింగోద్భవ రుద్ర దేహి మే వాచం సిద్ధిం విత్తానాం పార్వతీపతే హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం రః. మంత్రం మరోసారి. ఓం నమో లింగోద్భవ రుద్ర దేహి మే వాచం సిద్ధిం విత్తానాం పార్వతీపతే హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం రః. మంత్రం మరోసారి. ఓం నమో లింగోద్భవ రుద్ర దేహి మే వాచం సిద్ధిం విత్తానాం పార్వతీపతే హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం రః. దివ్యాత్మ స్వరూపులారా, కింద డిస్క్రిప్షన్ లో శివ మహాదేవ ప్లేలిస్ట్ ఉంది. అది ఓపెన్ చేసి ప్రసంగం వినండి. శివుని గురించి, రుద్రుని గురించి తెలుసుకోండి మరియు భైరవ ఉపాసన గురించి కొంతవరకైనా తెలుసుకోండి. తర్వాత జపములకు ఉపక్రమించండి. ఇటువంటి సాధనలు చేసేటప్పుడు గురు సమక్షంలోను గురువు యొక్క అదుపాజ్ఞలో ఉంటూ చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు, క్షేమదాయకం కూడా. ఇటువంటి మంత్ర జపం చేసేవారు అష్టదిగ్బంధన మరియు దేహబంధన, నగర బంధన ఇటువంటి బంధన విద్యలు నేర్చుకున్న తర్వాత చేయడం చాలా శ్రేయదాయకం. శివలింగమునకు అభిషేకం చేస్తూ, బిల్వార్చన చేస్తూ, ఎర్ర మందారములతో పూజిస్తూ ఈ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య సంపూర్ణముతో జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.